ఉర్దూ సర్ప్లస్ ఉపాధ్యాయుల విషయమై ఈరోజు మీడియా సమావేశంలో ఉర్దూ డెవలప్మెంట్ సొసైటీ తరఫున మేము ఏ అధికారులైతే మా ఉర్దూ మైనార్టీ విద్యార్థులను ఉర్దూలో చదివే హక్కు లేకుండా కాలరాస్తున్నారో ఆ అధికారులు ఏ నామ్స్ ప్రకారము ఉర్దూ ఉపాధ్యాయ పోస్టులను తీసివేస్తున్నారు? అదేవిధంగా ఉర్దూ మీడియం స్కూళ్ళను ఏ నామ్స్ ప్రకారము ఇంగ్లీష్ మీడియం స్కూల్గా ఎవ ఏ అధికారంతో వాళ్ళు ఉర్దూ మీడియం స్కూళ్ళను ఇంగ్లీష్ మీడియం స్కూల్గా మార్చారు? తర్వాత ఒక లాంగ్వేజ్ చదివే విద్యార్థులను సైతం ఆ ఒక్క లాంగ్వేజ్ కూడా చదవకుండా ఆ ఉపాధ్యాయులను సర్ప్లస్లో చూపించి ఆ పోస్టులను అక్కడి నుంచి తీసేస్తున్నారు. మరి మా మైనార్టీ విద్యార్థులు ఉర్దూలో చదువుకునే హక్కు లేదా? ఎవరిచ్చారు ఈ అధికారులకు ఈ అధికారం? ప్రభుత్వం నుంచి ఎటువంటి నామ్స్, ఎటువంటి రూల్స్ లేకున్నా కానీ మైనర్ మీడియా జోలికి వెళ్ళొద్దు, మీరు అక్కడ ఎటా పోస్టులను కొనసాగించండి అని ప్రభుత్వం నుంచి ఆదేశాలు ఉంటే ఈ ఎంఈఓస్ నియంతల్లా వ్యవహరించి మా యొక్క హక్కులను కాలరాస్తున్నారు. కాబట్టి వాళ్ళపైన ప్రభుత్వము, కలెక్టర్ వాళ్ళు తక్షణము చర్యలు తీసుకొని మా యొక్క పోస్టులను యథాతథంగా కొనసాగించాలని ఉర్దూ డెవలప్మెంట్ సొసైటీ తరపు నుంచి నేను డిమాండ్ చేస్తున్నాను. అదేవిధంగా ఎక్కడ రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ప్రకాశం జిల్లాలో ఉర్దూ సర్ప్లస్ ఉపాధ్యాయులు మొత్తాన్ని తీసేసి ఇక్కడ మైనార్టీ విద్యార్థులకు అన్యాయం చేస్తున్నారు. ప్రతి మండల ఆఫీస్ ఎదురుగా జిల్లాలో అన్ని మండల ఆఫీసులు ఏ ఏ ఎంఈఓస్ అయితే దీనికి అధికార దుర్వినియోగం చేశారో ఆ ఎంఈఓ ఆఫీస్ ఎదురుగా ఉర్దూ డెవలప్మెంట్ సొసైటీ ఆధ్వర్యంలో తల్లిదండ్రుల సొసైటీల కలుసుకొని అందరూ ధర్నాలు చేస్తామని ఎంఈఓలందరికీ హెచ్చరిస్తున్నాము. ఇప్పటికైనా మీరు చేసిన చర్యను సరిదిద్దుకొని మా యొక్క పోస్టులను కొనసాగిస్తే మేము మీ పైన ఎటువంటి చర్యను తీసుకోకూడదని ప్రభుత్వానికి సిఫార్సు చేస్తాము. లేని పక్షంలో అందరిపైన క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలని అధికారులను, పై అధికారులను, ప్రభుత్వాన్ని మేము మరలా డిమాండ్ చేస్తున్నాము.
న్యూస్ మొబైల్ యాప్ని ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి.